ఒంగోలుఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వ అన్నా క్యాంటీన్ దగ్గర తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు సహకారంతో రోజు కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఒంగోలు కర్నూలు రోడ్లోని పవర్ ఆఫీస్ దగ్గర ఉన్న అన్నా క్యాంటీన్ దగ్గర కంకణాల లక్ష్మి సహకారంతో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పర్యవేక్షకులుగా టీడీపీ నాయకులు కొండలు, అబ్బూరి వెంకట్రావు, దమ్మాలపాటి పాపారావు పర్యవేక్షణలో ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. హర్షం వ్యక్తం చేస్తున్న భవన నిర్మాణ కార్మికులు, ఆటో డ్రైవర్లు ఒక్క పూట టిఫిన్ చేయాలంటే యాభై రూపాయలు అవుతుంది. ఈ రోజుల్లో పేదలకు అన్నా క్యాంటీన్ ద్వారా అన్నదానం చేయడం చాలా సంతోషంగా ఉందని, గత ప్రభుత్వ హయాంలో ఐదు సంవత్సరాలు మూత వేశారని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చిన వెంటనే అన్నా క్యాంటీన్ దగ్గర మధ్యాహ్న భోజనం నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని, ఇంకా ఇరవై సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ తిరిగే లేదని, రాబోయే రోజుల్లో కూడా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం కొనసాగుతుందని, రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందని అన్నారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం, తీర్చలేని రుణం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.
మన ఒంగోలు ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ గారి ఆదేశాల మేరకు గత పన్నెండు రోజులుగా ఒంగోలులో నగరంలోని నాలుగు అన్నా క్యాంటీన్లో ప్రతిరోజు మధ్యాహ్నం రెండు వేల మందికి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. దీనికి దీనికి సహకరించినటువంటి మన అబ్బూరు వెంకట్రావు గారు కానీ, కాట్రగడ్డ సుబ్బారావు గారు కానీ, మన పాపారావు గారు కానీ, దాంతోపాటు ప్రతి ఒక్కరు డైలీ ఏదో ఒక ఎవడో ఒకరు సహకరిస్తున్నారు. ప్రతి వ్యక్తి ఈ విషయం చెప్పగానే దానికి ఎంతో సహకరిస్తూ అయ్యా మేమిస్తాం మేమిస్తాం దాతలు ముందుకు వస్తున్నారు. దీనివల్ల ఈ కార్యక్రమం కూడా మేమందరం కూడా కలిసి విజయవంతంగా చేయగలు చేయగలుగుతున్నాం. దీనికి ముఖ్యంగా ప్రతి ఒక్కరు కూడా ప్రతి పేదవాడికి మధ్యాహ్నం పూట కడుపు నిండా భోజనం పెట్టాలన్న కాన్సెప్ట్ తోటి మన చంద్రబాబు గారు చేసిన అన్నా క్యాంటీన్ అతి త్వరలో ఓపెన్ అవుతుంది. దానికంటే ముందుగా ఏంటంటే మనం కూడా
జనార్దన్ ఆదేశాల మేరకు
దాని దానికంటే ముందుగానే ఏంటంటే మన గవర్నమెంట్ ఒక పది పదిహేను రోజులు ఓపెన్ చేయబోతుంది. ఈ లోపల ఏంటంటే మనం కూడా మన చేత మనం చేద్దామనే ఉద్దేశంతో మన జనార్దన్ గారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం చేస్తున్నాం.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు ఆదేశాల మేరకు అన్నా క్యాంటీన్లు ప్రారంభం జరిగింది. ప్రతిరోజు మధ్యాహ్నం రెండు వేల మందికి అన్న అన్ని అన్నా క్యాంటీన్లో భోజనం పెట్టడం జరుగుతుంది. పేదలకి తెలుగుదేశం పార్టీ పేదల ఆకలి తీరుస్తుంది. గతంలో అన్నా క్యాంటీన్లు తీసేశారు. దాన్ని మేము మా పార్టీ వచ్చి మా పార్టీ తెలుగుదేశం పార్టీ పేదలకి అందరికీ అన్నం మధ్యాహ్నం పూట అన్నదాన కార్యక్రమం అన్న అన్నం పెడతాం, కడుపు నిండా అన్నం పెడుతున్నాము. మా తెలుగుదేశం పార్టీ జనార్దన్ మా ఒంగోలుఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ మేరకు ఆదేశాల మేరకు రోజు ఒకరోజు క్యాంటీన్ ప్రభుత్వ ఆదేశాలు వచ్చే వరకు మేము అందరం కలిసి తలా ఒకరోజు మామూలుగా అన్నా క్యాంటీన్లో రెండు వేల మందికి భోజనాలు పెట్టడం జరుగుతుంది, అన్నం పెట్టడం జరుగుతుంది.